తెలుసు మీరు ఎవరి మాటల కోసం వెయిట్ చేస్తున్నారో నాకు తెలుసు. వెండి తెర మీద మనం ఆయన్ని సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటాము. ఆయన సినిమా వచ్చిందంటే బాక్స్ ఆఫీస్ బద్దలే అన్నమాట. సో ఎన్నో అద్భుతమైన చిత్రాలలో హీరోగా ఆ కథని భుజాల మీద వేసుకొని సూపర్ సక్సెస్ఫుల్గా బాక్స్ ఆఫీస్ దగ్గర కలెక్షన్ల వర్షం కురిపించిన ఆయన రాజకీయాల్లో కూడా తిరుగులేని హీరోగా హిందూపూర్లో హ్యాట్రిక్ సాధించిన మన ఎమ్మెల్యే గారు మంచితనంలో మానవత్వంలో కూడా ఆయనకి తిరుగులేదు. ఎన్నో అద్భుతమైన సేవా కార్యక్రమాలను కూడా చేస్తూ ఎంతో మందికి ఆదర్శంగా నిలుస్తూ మన మనసుల్లో మన గుండెల్లో ఎప్పటికీ చెరగని స్థానాన్ని ఆయన సొంతం చేసుకున్నారు. ఎన్బికే ఇది పేరు కాదు, ఇది బ్రాండ్. ఎన్నో వేదికల మీద నేను చెప్పడం జరిగింది. మళ్ళీ మళ్ళీ వంద సార్లు కాదు, వెయ్యి సార్లు కాదు, కోటి సార్లు చెప్పమన్నా చెప్తాం. ఒక్కసారి అందామా జై బాలయ్య అని? జై బాలయ్య. సో మరి ఇప్పుడు సగౌరవంగా మన బాలయ్య బాబు గారిని మాట్లాడవలసిందిగా ఆహ్వానం పలుకుతున్నాము. Shreyas Future City Developers presents Vijayawada Utsav expo launch చేశారు బాలయ్యబాబు గారు. బాలయ్యబాబు గారు, ఓవర్ టు you.
అందరికీ నమస్కారం. ముందు కూర్చోండి. ముందుగా ఈ యొక్క విజయవాడ ఉత్సవకు ఇంత ఘనంగా, కన్నుల విందుగా, ఆహ్లాదకరంగా ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన ఈ విజయవాడ ఉత్సవ్ కమిటీ చైర్మన్ అయిన ముత్తవరపు మురళీకృష్ణ గారికి, అలాగే విజయవాడ పార్లమెంట్ శాసనసభ్యులు శివనాథ్ గారికి అలియాస్ చెన్ని గారికి, అలాగే మైలవరం శాసన శాసన శాసనసభ్యులు వసంత కృష్ణప్రసాద్ గారికి, ఇక్కడికి విచ్చేసిన అనంతకోటి ఇదొక ఆధ్యాత్మికం అలాగే ఒక పర్యాటకం రెండు సమ్మేళితమైన ఒక మంచి ఒక సభకు ఎంత వైభవం తీసుకొచ్చిన ఆ విజయవాడ నడిబొడ్డును వెలిసిన ఇంద్రకీలాద్రి కనకదుర్గమ్మ ఆశీస్సులతో ఈనాడు ఈ యొక్క కార్యక్రమాన్ని ఇంత ఘన విజయం చేయడానికి విచ్చేసిన తల్లి భక్తులందరికీ కూడా నా హృదయపూర్వక ఆహ్వానం పలుకుతూ, దేవీ త్వం భక్తులే సర్వకార్య విధాయిని కలోయి కార్య సిద్ధ్యర్థముపాయ గురుయత్నత శృణుదేవి పరోక్షామి అని అధసప్త శ్లోకిలో దీంతో ప్రారంభమవుతుంది. శువాచ దేవీ త్వం భక్తులే సర్వకార్య విధాయిని కలోయి కార్య సిద్ధ్యర్థముపాయ గురుయత్నత శృణుదేవి పరవక్షామి గుంజికా స్తోత్రమంతం మేన ప్రభావిణ జండి చాప శుభ భవేత్. అటువంటి సర్వంగళ మంగళే శివే సర్వార్థ సాధికే శరణ్య త్రయంబకే గౌరీ నారాయణి నమోస్తుతే సర్వబాధ ప్రశమనం త్రైలోక్య సైక్లేశ్వరి ఏవమేవ త్వయా కార్యమస్మద్వైరి వినాశనం. అటువంటి ఆ ఇంద్రకాడు ఇంద్రకీలాద్రి వెలిసిన ఆ దుర్గమ్మ ఆశీస్సులు అందరిపైన ఆవిడ కరుణా కటాక్ష వీక్షణాన్ని ప్రసరింపజేయాలని ప్రార్థిస్తూ, మరి ఈనాడు ఈ యొక్క శరన్నవరాత్రులు సందర్భంగా మొన్ననే ఈ యొక్క ఇది సాంస్కృతిక వేదిక, ఇంతకుముందు ఇది ఐదో సభ ఇప్పుడు జరిగేది. అంటే ఇంతకుముందు పున్నమి ఘాట్ దగ్గర ప్రారంభించి ఈనాడు ఇక్కడ ఈ సాంస్కృతిక ఈ సాంస్కృతిక కార్యక్రమం అది పదకొండు రోజులు జరిగింది, జరుగుతుంది. ఇదేమో నలభై ఆరు నెల నలభై ఆరు రోజులు ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ముందుగా మరి శరన్నవరాత్రులు అనగానే ముందు మనకి ఈ యొక్క శ్రీ లలిత త్రిపుర సుందరితో మొదలయ్యి దాని తర్వాత గౌరీ గౌరీమాత అయితేనేమి, అలా ఈ చివరికి మహిషాసుర మర్దినితో పూర్తవుతున్న కాబోతున్న ఈ యొక్క క్షేత్రానికి ఇవాళ ప్రతి సంవత్సరం ఎంతో వేల వేలాది మంది భక్తులు రావడం, దీక్ష పూని ఇక్కడికి రావడం, మా మహిషాసుర మర్దిని అయితేనేమి, గాయత్రి మాత అయితేనేమి, లేకపోతే అన్నపూర్ణమ్మ అయితేనేమి, అలాగే కాత్యాయని దేవి, అలాగే మహాలక్ష్మి అయితేనేమి, ఇవాళ మరి లలితాదేవి అయితేనేమి, రేపు చండీదేవి అయితేనేమి, తర్వాత సరస్వతీదేవి, దుర్గామాత, అలాగే ఈ మహిషాసుర మర్దిని, ఇలా ఈ పదకొండు రోజులు పదకొండు అవతారాల్లో ఆవిడని అలంకరించి జరుపుకుంటున్న ఈ యొక్క తరుణంలో, అలాగే ఈ యొక్క రాష్ట్రం విజయవాడ వైబ్రెంట్గా ఈనాడు ఇక్కడ ఈ యొక్క సాంస్కృతిక కార్యక్రమాన్ని ఇంత అద్భుతంగా ఏర్పాటు చేసినందుకు అంటే సంకల్ప బలియే ఉంటాం. మనం చేసే మంచి పనైనా ఆ ప్రకృతి అలాగా దేవుళ్ళందరూ సహకరిస్తారని ఎంత అద్భుతంగా ఈ కార్యక్రమం ఈరోజు చూస్తున్నాం మనం. ఎప్పటికప్పుడు ప్రతి ప్రతి వాళ్ళల్లో ఒక భయం, ఎప్పుడు ఎక్కడ వర్షం పడుతుంది, ఎక్కడ ఏ ఏ ఆటంకం కలుగుతుంది కార్య కార్యక్రమాలకని. అటువంటిది ఆ దేవి కృప వల్ల అంత దిగ్విజయంగా విజయవంతంగా జరుగుతుంది ఈ కార్యక్రమం. అంతే సంకల్ప బలీయం అంటాను. అలాగే చతుషష్ఠి కళలకు గానం చేయని మన భారతదేశం ఆ కళల వెలుగును ప్రపంచం నలుమూలలా ప్రసరింపజేసి మన దేశ ఔన్నత్యాన్ని చాప చాటి చెప్పడానికి దోహదపడిన ఎందరో మహానుభావులు పుట్టిన మన భారతదేశం నిజంగా కళాఖండ దేశం అని చెప్పుకొని గర్వపడాలి. నిజమే, మన దేశం గొప్పదే, కళ గొప్పదే, కళకి చావు లేదు. అటువంటి కళలను పునరుద్ధరించడానికి నేటి తరం వాళ్లకు తెలియజేయడానికి ఈనాడు వాళ్ళ కృష్ణా జిల్లాలో ఇక్కడ ఇక్కడ జరుపుకుంటున్నాం. కానీ మన కృష్ణా జిల్లా నడి మన చుట్టుపక్కల చూస్తే మళ్ళీ కూచిపూడి ఉంది. అలాగే ఈ మన ఈ బొమ్మ బొమ్మలు తోలు బొమ్మల ఆట, తోలు బొమ్మల ఆటలకైతేనేమి అన్నిటికీ ఎంతో ప్రసిద్ధమైన మన ఈ కృష్ణా జిల్లా. అందున ఇక్కడ విజయవాడలో ఈ కార్యక్రమం జరుపుకోవడం అంటే ఇక్కడ ముఖ్య ముఖ్యంగా చెప్పారు సినిమాలకు కూడా ఇది ఒక కేంద్ర బిందువు అని విజయవాడ. నాకు ఆ రోజులు గుర్తొస్తాయి. నేను అప్పుడు ముఖ్య కేంద్రంగా ఉంటూ ఇక్కడి నుంచి పంపిణీదారులు అయితేనేమి, లేకపోతే సినిమా యాజమాన్యం వారైతేనేమి, ఎంతో ఈ సినిమా పరిశ్రమలో ఎంతో ముఖ్యమైన పాత్రను పోషించి ఈ యొక్క సినిమా ఒక పరిశ్రమకు అభివృద్ధి కోసం ఎంతో వాళ్ళు తోడ్పడ్డారు. అలాగే నేను ఇక్కడ ఎన్నో ఉత్సవాల్లో అంటే దుర్గమ్మ మాత జరిగిన ప్రతి ఈ యొక్క శరన్నవరాత్రుల్లో పాల్గొనడం అయితేనేమి వీటిలో, అలాగే మానవ సేవే మాధవ సేవ అంటాం. అలా క్యాన్సర్ ఈ Basavatarakam Indo American Cancer Hospital Research Institute అయితేనేమి, దాని ద్వారా ఎంతోమందికి ఈ యొక్క ఎంతో ఖర్చుతో కూడుకున్న వైద్యాన్ని వాళ్ళకి అందు అందుబాటులోకి తీసుకురావడం, అంతర్జాతీయ ప్రమాణాలతో కూడిన వైద్యాన్ని వాడికి అందజేయడం. అలాగే మొన్నే ఇక్కడ తుళ్ళూరులో మా కొత్త ఆసుపత్రికి, ఇక్కడ కట్టబోతున్న ఆసుపత్రికి భూమి పూజ చేయడం జరిగింది. త్వరలోనే త్వరితగతిన అమ్మవారి ఆశీస్సులతో ఆసుపత్రిని కూడా పూర్తి చేసి పూర్తి చేసి ఆ యొక్క వైద్య సౌకర్యాన్ని మీ అందరూ కూడా అందజేస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి వాళ్ళ అందరి చూపు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంపైనే ఉంది. ఎందుకంటే దానికి బ్రాండు చంద్రబాబు నాయుడు గారు, మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. ఆయన నాయకత్వంలో తప్పకుండా త్వరగతిని అమ్మవారి ఆశీస్సులతో ఈ యొక్క రాష్ట్రం త్వరగతిన అభివృద్ధి చెంది, ఎన్నో ఆటంకాలు ఉన్నాయి, ఎన్నో ఈ యొక్క ఆర్థిక సమస్యలు ఉన్నాయి మనకి, వాటిలన్నింటినీ అధిగమించి రాష్ట్ర అభివృద్ధి కోసం ఇరవై నాలుగు గంటల్లో ఇరవై నాలుగు గంటలు పనిచేస్తున్నాడు ఆయన. తప్పకుండా ఈ యొక్క ఆయనకున్న అనుభవం అనుభవంతో అయితేనేమి, లేకపోతే ఆయనకున్న పరిజ్ఞానంతో అయితేనేమి, ఈ యొక్క రాష్ట్రం త్వరగతిన ముందడుగున మన భారతదేశపు ఈ పట్టంలోనే సువర్ణాక్షరతో లిఖింపబడిలా త్వరగతిన అభివృద్ధి చెందుతుంది అని సందర్భంగా తెలియజేసుకుంటూ మరొకసారి ఈ యొక్క మంచి కార్యక్రమానికి నన్ను ఆహ్వానించినందుకు కమిటీ చైర్మన్ ముత్తవరపు మురళి గారికి, మురళీకృష్ణ గారికి, అలాగే మా మా పార్లమెంట్ శాసనసభ్యులు శివనాథ్ గారికి, అలియాస్ చిన్ని గారికి, అలాగే ఇక్కడ మైలవరపు శాసనసభ్యులు వసంత కృష్ణ ప్రసాద్ గారికి, అందరికీ, అలాగే ముఖ్యంగా ఈ సాంస్కృతిక కార్యక్రమంలో పాల్గొంటున్న నా తోటి కళాకారులందరూ కూడా నా అభినందనలు తెలియజేసుకుంటూ, నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను.
Thank you. జై బాలయ్య. బాలయ్యబాబు గారికి మరొకసారి ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము ఇవాళ విజయవాడ ఉత్సవ్ ఎక్స్పోని లాంచ్ చేసినందుకు. సో యా, మరొకసారి ప్రత్యేకమైన కృతజ్ఞతలు బాలయ్యబాబు గారు. Thank you so much. We all are waiting for Akhanda two. ఎలా ఉంటుందో మాకు తెలుసు, <laughs> శివ తాండవమే, బాలయ్యబాబు గారి తాండవమే. And thank you so much. And yes, మనం కార్యక్రమాన్ని ముందుకు నడిపిద్దాము. సో ఎస్, అలాగే వసంత కృష్ణప్రసాద్ గారు, ఎమ్మెల్యే గారు, వారికి కూడా ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. ఎంపీ గారు కేశినేని శివనాథ్ గారికి మరొకసారి ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. And a Society for Vibrant Vijayawada president Murali గారు, thank you so much. And వారందరినీ కూడా కూర్చోవలసిందిగా కోరుకుంటున్నాం, ఆసీనులు అవ్వాల్సిందిగా కోరుకుంటున్నాము. అండ్ దాని తర్వాత మన ప్రోగ్రామ్ని కంటిన్యూ చేద్దామండి. అఫ్ కోర్స్ ఫస్ట్ ఒక క్లాసికల్ పర్ఫార్మెన్స్ని చూద్దాం, దాని తర్వాత సునీత గారు మన live concert, musical live concert Sunitha గారిది మనం చూద్దాము. బట్ బిఫోర్ that మరొకసారి ప్రత్యేకమైన కృతజ్ఞతలు నందమూరి నటసింహం హిందూపూర్ ఎమ్మెల్యే గారు మన నందమూరి బాలకృష్ణ గారికి మరొకసారి ప్రత్యేకమైన కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాము. Shreyas Future City Developers presents a Society for Vibrant Vijayawada, Shreyas Media in association with Andhra Pradesh government Vijayawada Utsav అంగరంగ వైభవంగా జరుగుతుంది. ఇవాళ ఈ ఉత్సవ్ ఎక్స్పో లాంచ్ బాలయ్యబాబు గారి చేతుల మీదుగా జరిగింది. సో మరి ఇప్పుడు ఆలస్యం చేయకుండా వేదిక మీదకి I request ఒక మంచి క్లాసికల్ పర్ఫార్మెన్స్ని మన ముందు అందించడానికి నవదుర్గ పర్ఫార్మెన్స్ని మన అందరి ముందుకి.